అందరికీ వందనాలు. ఇప్పుడు మనం పశ్చిమ గోదావరి జిల్లాలో ఆకివీడు అనే ఊర్లో మనకి ఎప్పుడో బ్రిటిష్ వారు కట్టిన ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి. దాని నుంచి ఛానల్ ద్వారా మీరు నిండు దీవెనలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Praise the Lord, hallelujah.
నిరీక్షణ ద్వారం, స్వచ్ఛమైన దేవుడి మాట. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంటని క్లిక్ చేయండి.
అందరికీ వందనాలు. ఇప్పుడు మనం పశ్చిమ గోదావరి జిల్లాలో ఆకివీడు అనే ఊర్లో మనకి ఎప్పుడో బ్రిటిష్ వారు కట్టిన చర్చి, ఆ బ్రిటిష్ వారు కట్టిన చర్చిని మనం ఇప్పుడు చూడబోతున్నాం. చక్కటి అద్భుతంగా కట్టిన చర్చి. మనకి CBCNC సెంట్రల్ బాప్టిస్ట్ దేవాలయం ఇది. మన ఉల్వర్పేట, ఉల్వర్టన్పేట, ఆకివీడు. స్థాపితం పంతొమ్మిది పన్నెండులో జరిగింది. ఆ మనం చూడబోతున్నాం. అక్కడ వాళ్ళు కట్టిన, బ్రిటిష్ వాళ్ళు కట్టిన కట్టడి చూడబోతున్నాం. రండి లోపలికి వెళ్దాం. దానికి దారి మనం చూసుకుంటే చక్కని ప్రాంగణంలో ఏర్పరిచారు చర్చి. చర్చి చూసుకుంటే ఇక్కడ పురాతన కట్టడం చూడండి, చాలా అందంగా ఉంది. కట్టడం కూడా చాలా చాలా అద్భుతంగా కట్టారు. చూడండి, ఇప్పుడు చూడండి చూడండి కట్టడం కూడా చాలా బ్రిటిష్ వారి కట్టడం చాలా అద్భుతంగా ఉంది. ఆ చక్కగా టవర్ లాగా కట్టారు, గొప్పగా కట్టారు. మరి అది ఇప్పుడు వరకు కూడా మన వాళ్ళు దాన్ని మెయింటైన్ చేసుకోవటం చాలా గొప్ప విషయం. కట్టడ గొప్పతనం అది. చర్చి అయితే క్లోజ్లో ఉంది. మేము ఇంకా ఇలాంటి చర్చిలు మరిన్ని చూపించాలి. చూడండి, ఆ పక్కన ప్రాంగణం కూడా విశాలమైన ప్రాంగణం. పంతొమ్మిది వందల పన్నెండులో కట్టిన చర్చి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సిలువాకారం, సిలువాకారం మనం చూసుకుంటే సిలువాకారంలో ఉన్నట్టుంది పైనుంచి చూసుకుంటే. ఎందుకంటే అటువైపు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వెడల్పుగాను చర్చి బారుగా చక్కగా అందంగా మంచి కట్టడంతో ఉంది. క్రీస్తు అందరికీ ప్రభువు అని చూడొచ్చు మనం. చర్చి మీద కూడా అప్పుడు ఆ నిర్మించిన డేట్ వేసారు పంతొమ్మిది వందల పన్నెండు అని. అంటే ఒక దశాబ్దం అయిపోయింది, వంద సంవత్సరాలు పైబడిన చర్చి. అక్కడ చూసుకుంటే మనకి ఆ చర్చి ప్రాంగణానికి సంబంధించినది మొత్తం ఇదంతా చాలా చక్కని కట్టడం, చక్కని అప్పుడు మరి ఆ కట్టడం కూడా చూడొచ్చు. మంచిగా రాయి మీద రాయి పేర్చుకుంటూ చక్కగా చక్కనిగా కట్టడం ఏర్పరిచారు.
ఇంకా ఇలాంటి చర్చిలన్నీ మరిన్ని చూపించాలి, అద్భుతమైన చర్చిలు చూపించాలని మా తాపత్రయం. ప్రతి ఒక్కరి కాడ మా చర్చిలు, మేము చూపించే చర్చిలని చూసి దేవుడు, దేవాది దేవుడు దీవెనలు అందుకోవాలని కోరుకుంటున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మా నిరీక్షణ ద్వారం అనే ఛానల్ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి. దాని నుంచి ఛానల్ ద్వారా మీరు నిండు దీవెనలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Praise the Lord, hallelujah.
Audio Jungle.